ఎందుకంటే ఎవరికన్నా చిన్న బాధ కలిగినా ఓర్చుకునేంత శక్తి నాకు లేదు. కోపం ఎక్కువే. నేనేం చెప్పినానో ఏం చేసినానో నాకే తెలియదు. నాకు ఇచ్చిన సబ్జెక్ట్ మాత్రం క్లాస్లో నాకు వచ్చినంత వరకు వాళ్ళకి నేర్పడానికి శత విధాల ప్రయత్నం చేసేదాన్ని. శత విధాల త్రికరణ శుద్ధితో సామ భేద దాన దండ 4 ఉపాయాలు ఉన్నాయి చూడండి. ఆ ఉపాయాలను ఉపయోగించి నాకు వచ్చిన విద్యను నేర్పించడానికి పిల్లలందరికీ నా ఇద్దరి పిల్లలతో సమానంగా స్కూల్లో మరియు నా దగ్గరికి ట్యూషన్ అని వచ్చినటువంటి పిల్లలకి నేర్పించడానికి నా శాయశక్తులా కృషి చేశాను నాన్న. అది నేను నా గుండె మీద చేసుకొని చెప్పగలను. అది నా ఆత్మవిశ్వాసం. అది లేకపోతే మనం బ్రతకలేం బిడ్డ. మరి నాకు సీతమ్మ లాంటి కష్టాలు వచ్చాయి, రాలేదు అనట్లేదు. సుఖాలున్నాయి, కష్టాలున్నాయి, అన్నీ 18 లైన్ కాలనీలోనే అనుభవించా. అన్ని పనులు చేశాను. పిల్లలు బాబు పుట్టడము, పెళ్లిళ్ళు చేయడము, అన్ని శుభకార్యాలు కూడా నా కాలనీ ఎక్కడికి వెళ్ళలేదు. మా వాళ్ళు ఎక్కడన్నా చెయ్యండి అంటే కూడా చేయలే. నా కాలనీనే, నేను కాలనీనే చేస్తాను, అసలు వెళ్ళను, ఎక్కడికి రాను. మీ ఇష్టం ఉంటారండి, లేకపోతే లేదు. నిజం నాన్న, ఇలా తెగేసి చెప్పేదాన్ని, నాకేం బాధలేదు. తర్వాత ఇంకొక చిన్న విషయం నాన్న, మొన్న 2003-4 పిల్లలు ఒక మాట చెప్పారు బిడ్డ. వాళ్ళకు రాకపోతే నా కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకొని ఇలా నెత్తిని ఇలా దగ్గరికి పెట్టుకొని అది మీ మేడం చెప్పేవారు, ఆ 4 ఆపరేషన్స్ రావాలరా, కుడిక తీసివేత గుణకారం భాగారం అని ఇలా కూర్చోబెట్టుకొని ఇలా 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 అనేదాన్ని, నేర్చుకోవాలి నేర్చుకోవాలి నేర్చుకోవాలి. అలా నేర్పించినటువంటి వాళ్ళు మొన్న స్టేజ్ మీద చెప్తుంటే నిజంగానే నేను అది చేశానా అని నాకు ఆశ్చర్యం వేసింది. అంటే మనకు తెలియదు కాలము పరిస్థితి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు నాన్న. రేపు అనే దానికి రూపం లేదు బిడ్డ. రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.